అమావాస్య నాడు పితృదేవతలను ఆరాధించాలి. పితృదేవతలు అనగానే ఒక్కసారి భయం వచ్చిందా లేదా? కానీ వాళ్ళు లేకపోతే నువ్వు లేవు, నీ సంతానం లేదు, వంశం లేదు. పితృదేవతల అనుగ్రహం లేకపోతే ఈ జీవితంలో వంశం బాగుండదు, పిల్లలు బాగుండరు, మన ఇవి సమృద్ధిగా ఉండవు. చాలామంది ఈ పితృదేవతల విషయంలో చాలా నిర్లక్ష్యం చేస్తారు, అదేదో తప్పుడు పని అన్నట్టు. శుభానికి ఈ వాడతాం కానీ అశుభానికి కూడదండి. పితృకర్మను ఎప్పుడు అశుభం అనకూడదు, గుర్తుపెట్టుకోండి. దేవతా వ్యవస్థ రెండు భాగములుగా ఉంటుంది, పితృదేవతలు, దేవతలు. కానీ దేవతలు పితృదేవతలను పూజిస్తున్నట్టు కనిపించిందే తప్ప పితృదేవతలు దేవతలను పూజించిన ఎక్కడా లేదు ఇక్కడ. ఎందుకంటే దేవతలు కూడా వారి పరంపర వృద్ధి చెందడం కోసం పితృదేవతలు పూజిస్తారట. ఇది పెద్ద రహస్య విద్య. పితృదేవతల ఆరాధన వల్లనే గృహంలో క్షేమము, ఆయుర్వృద్ధి, వంశవృద్ధి జరుగుతుంది. పిల్లా పాపలు చల్లగా ఉండాలంటే పితృదేవతారాధన ఉండాలి. అంతేగాని మేము ఎప్పుడో తద్దినాలు పెట్టడం మానేసామండి అని ఇప్పుడు తెలియదు. ఎందుకంటే ఒకప్పుడు మీ తాతలు చేసిన మంచి పనులు మీకు మీ తర్వాత తరాలకి కాపాడుతున్నాయి. ఇప్పుడు మీరు చేసే చెడ్డ పనులు తర్వాత తరాలకు కొడతాయి, గుర్తుపెట్టుకోండి. ముందు జాగ్రత్త పడాలి. ఇది శాస్త్రం చెప్పిన మాట, నేను చెప్తున్న మాట కాదు, గ్రహించండి. ఈ మధ్య ఎవరో చెప్పారు, బదరీ వచ్చారండి అందుకు మా ఇంట్లో తద్దినాలు పెట్టడం మాని, తినడం మానేలేదు. అంతేకాదు, బదరీ వెళ్ళొచ్చాం కనుక అగ్నిహోత్రం పెట్టడం, దాని తర్వాత పిండ ప్రదానం లేదు, కేవలం కాళ్ళు కడుగు అన్నం పెట్టడం. అది మాత్రం ఎందుకు? ఎలాగో భ్రష్ట అయ్యే కాడికి మొత్తం భ్రష్ట అవ్వచ్చు. ఎందుకంటే వాళ్ళకి తెరిచి ఉంటాయి నరకద్వారాలు, గుర్తుపెట్టుకోండి, పెట్టని వాడికి. ఇది అశాస్త్రీయమైన ఒక మాట చాలా మందిలో ఉంది. ఎంత చెప్తున్నా కొంతమంది పండితులను పిలుచుకుంటున్న వాళ్ళు కూడా పూర్తి శాస్త్రాన్ని తెలుసుకోకుండా ఇలాంటి మాట్లాడుతున్నారు. మనం ఏంటంటే బద్ధకంకి నెంబర్ వన్. వదిలేయమనడానికి ఏమేమి పనికొస్తాయో కష్టపడైనా చేసేస్తాం. ఎప్పుడు చెప్పారు ఈ కాన్సెప్ట్? బదరీ కేదారికి వెళ్ళాక వాడికి వైరాగ్యం కలిగితే, ఎందుకంటే మన వాళ్ళు ఏమనుకున్నారంటే క్షేత్రాలు అవన్నీ తిరగడం వల్ల చిత్తం శుద్ధమైపోయి వైరాగ్యం వచ్చేస్తుందని ఋషులు అనుకున్నారు. మనకు అంత తేలిగ్గా రాదు, బాధ లేదు. ఎన్ని క్షేత్రాలు చెప్పినా ఆ క్షేత్రాల మీద గౌరవం పోగొట్టుకొస్తాం, కానీ తిరిగి క్షేత్రానికి వెళ్ళాలంటే ఎన్ని సంస్కారములు ఎందరు దేవతలు అనుగ్రహించాలి తెలుసా? బదరీ లాంటి క్షేత్రాలకు వెళితే అక్కడికి వెళ్ళాక వైరాగ్యం కలిగి ఇంకా నాకు ఈ ప్రాపంచికమైనవి అక్కర్లేదు, మళ్ళీ నా భార్య, నా పిల్లలు, నా మనవలు ఇవి నాకు అక్కర్లేదు, నేను అన్నీ విడిచిపెడుతున్నాను అని చెప్పి అక్కడ మానసికంగా అన్ని సన్యసించి ఎవడైతే ఉంటాడో, సాధారణంగా కర్మల్ని సన్యసిస్తే దోషం వస్తుంది, ఇది శాస్త్రం. చేయవలసిన పితృకర్మ దేవకర్మలు విడిచిపెట్టేస్తే దోషం వస్తుంది. కానీ బదరీక్షేత్రానికి వెళ్ళి వైరాగ్యం జనించి నువ్వు కర్మలు త్యజించాలనుకుంటే, నువ్వు అన్నీ విడిచిపెట్టి అక్కడ వైరాగ్యంగా కేవలం ఆత్మజ్ఞానం అనేది నిష్ట కలిగి ఉంటే, మళ్ళీ నువ్వు నా కొడుకో నా మనవడో నా భార్యో నా భర్తో నా కొడుకు అలా ఉంటే నువ్వు ఇకపై ఆబ్దికాలు పెట్టకపోయినా పర్వాలేదని చెప్పారు. ఇందులో మిగిలినవన్నీ వదిలి ఒక్కటి లాక్కొచ్చి ఇది పర్వాలేదని లాక్కొచ్చాం మనం. అర్థమైందా? దీనివల్ల ఏం జరిగాం? మనం పడడమే కాకుండా పతంతి పితరో శేష లుప్త పిండోదక క్రియా, ఇది చెప్పాడు ఇక్కడ. వాడు పడ్డమే కాకుండా పిండోదకాలు లేక పితరులు కూడా పతనమైపోతున్నారట. పతనమైపోతూ వాళ్ళు ఏమంటారంటే ఇదంతా వేద విజ్ఞానం, గుర్తుపెట్టుకోండి. మన మీద దయతో మహానుభావుడు చెప్పాడు కానీ మనల్ని భయపెట్టడానికి చెప్పలేదు. అమ్మో ఈయన భయపెడతాడండి, ఎందుకు వెళ్ళడం మానేయడం బెటర్.
మనకు ఊళ్ళో కలరా లాంటి రోగాలు వచ్చినప్పుడు ఆ రోగాల తాలూకా ఫలితాలు ఎలా ఉంటాయో, జాగ్రత్తలు ఏమిటో మొత్తం పుస్తకాలు పంచిపెడతారు, చెప్తారు. అబ్బో అవి వింటేనే భయం అండి. అంటే రోగం గురించి తెలుసుకోవడానికి భయం ఎందుకండి? రోగం రాకుండా జాగ్రత్త పడడం కోసం కదా రోగం గురించి చెప్పారు. అదా జాగ్రత్త పడడం కోసం ఇవన్నీ కూడా. కనుక ఇక్కడ ఖరాఖండిగా చెప్తున్నాడు వ్యాసదేవుడు. నేను ఇంకా టోన్ డౌన్ చేసి చెప్తున్నాను, లేకపోతే దోషాలన్నీ నన్ను నాకంట కడతారు. ఇంకా గట్టిగా చెప్పాడు. ఎందుకంటే నాకు మొహమాట ఉండొచ్చు, కానీ వ్యాసుడికి ఏం మొహమాటం అండి. ఎవరేమనుకుంటారో ఎవరేమనుకుంటారో ఇంకా అజ్ఞానం మమ్మల్ని వదలలే. వ్యాసాదులకు ఉండవు అవి, గుర్తుపెట్టుకోండి. వాళ్ళకి మన క్షేమమే కావాలి. బుజ్జగించి లాలించి బతిమాలి, చేరుబాబు చేరుబాబు నువ్వు చేయకపోతే వాళ్ళ దేవతలందరూ ఏమైపోతారు అని చెప్పాల్సిన అవసరం వాళ్ళకి లేదు. దేవతల్ని ఆరాధించడం వాళ్ళ కోసం కాదు, నీ కోసం, గుర్తుపెట్టుకో. ఇది తెలుసుకోవాల్సిన అంశం. కనుక పితృదేవతల ఆరాధన గురించి ఇక్కడ ప్రస్తావన వచ్చింది. అయితే సాధారణంగా వ్రతాలు చేసేటప్పుడు ఎలా ఉండాలి అని చెప్తూ పితృదేవతారాధనకు కూడా ఒక నియమాలు చెప్పారు. అసలు పితృదేవతలు అనే అంటే ఎవరు, ఎలా ఆరాధించాలి, ఆరాధించకపోతే ఏమవుతుంది, ఆరాధించవలసిన పద్ధతి ఏమిటి, ప్రస్తుత దేశకాల పరిస్థితుల్లో శ్రాద్ధాది విధులు ఎలా చేయాలి, ఈ చేసేటప్పుడు ఉన్న లోపాలు ఏమైనా ఉంటే అవి పోగొట్టుకోవడానికి సులభమైన ఉపాయములు ఏమిటి, ఇవన్నీ కూడా మన మీద దయతో దేశకాల పరిస్థితుల్ని దర్శించగలిగే భవిష్యత్ ద్రష్టలైనటువంటి ఋషులు దయతో అందించిన విజ్ఞానాన్నంతటినీ ఒక చోట తీసుకొచ్చి వ్యాసదేవుడు చెప్పబోతూ ఉన్నాడు. రుచి ప్రజాపతి కథ అని ఒక ఆ కథని అందులో చెప్పిన మనందరికీ పనికొచ్చే నిత్యానుష్ఠానానికి సంబంధించి పితరులు అనుగ్రహించే ఒక అద్భుతమైన ప్రక్రియని చెప్తాడు.
సర్వం శ్రీ మహావిష్ణు చరణారవిందార్పణమస్తు.